Carrot పచ్చడి తయారు చేసే విధానం, కావలసిన పదార్థాలు: క్యారెట్, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు. ముందుగా క్యారెట్ ఇలాగా సన్నగా సర్కిల్స్ కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టుకొని కొంచెం నూనె పోసుకోవాలి. కొంచెం నూనె కాగిన తర్వాత దానిలో సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, నేను ఒక 5 క్యారెట్లు తీసుకున్నానండి. ఇది ఒక 4 మెంబర్స్కి వస్తుంది. ఇది చపాతీలోకి బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది. మీరు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు జర్నీ చేస్తే పూరీకి చపాతీకి కూడా క్యారెట్ పచ్చడి తీసుకుని వెళ్ళొచ్చు. పిల్లలు విడిగా క్యారెట్ తినాలంటే తినరు కదా, ఇలా క్యారెట్ పచ్చడి అయితే ఎక్కువ తింటారు, వాళ్ళకి హెల్తీగా ఉంటుంది. ఒక 6 నుంచి 7 పచ్చిమిర్చి, జీలకర్ర అన్నీ వేసి ఒకసారి కలిపుకోవాలండి. నూనె మనం తాలింపుకు వేసినంత వేస్తే చాలండి, ఎక్కువ అక్కర్లేదు. ఇలా ఒకసారి కలిపుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. అప్పుడు ముక్కలు మాడకుండా ఉంటాయి. ఇప్పుడు 5 నుంచి 6 క్యారెట్లు కనుక మీరు చేసుకున్నారంటే 7 నుంచి 10 నిమిషాలు పడుతుందండి ముక్కలు మగ్గడానికి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఎప్పుడైనా లో ఫ్లేమ్లో అయితే ముక్కలు మగ్గవు, హై ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే కనుక ముక్కలు మారుతాయి. రోడ్డు పచ్చళ్ళు ఏది చేసినా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేశారంటే కనుక మీకు పచ్చడి టేస్ట్ కూడా బాగుంటుంది. చూసారు కదా, ముక్కలు చక్కగా వేగుతున్నాయి. ఈ ముక్కలు వేగేలోపు మనం దీనికి తాలింపు రెడీ చేసుకుందాము. పక్కనే తాలింపు గంట పెట్టుకొని దానిలో కొంచెం నూనె వేసుకోవాలి. ఇలా మళ్ళీ ఒకసారి మధ్యలో ముక్కలు కలుపుకోవాలండి. ముక్కలు ఇంకా వేగలేదు. తాలింపుకి 1 కానీ 2 కానీ ఎండుమిరపకాయలు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు ఈ మూడు వేసుకొని దూరగా వేగే వరకు వేయించాలి. మనకు క్యారెట్ మగ్గేలోపు ఇటువైపు తాలింపు అయిపోతుందండి. మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళటానికి, ఆఫీస్కి వెళ్ళటానికి ఇలా పక్కనే మనం చేసుకుంటే కనుక టైం సేవ్ అవుతుంది. తాలింపు నేను కరివేపాకు వేసుకుంటున్నాను. ఇంగువ, ఏ రోటి పచ్చళ్ళకైనా ఇంగువ అనేది ఇంపార్టెంట్ అండి. ఇంగువ ఉంటే టేస్ట్, రుచికి రుచి, ఆరోగ్యం. తాలింపు రెడీ అయిపోయింది. ఒకసారి మనం క్యారెట్ వేగిందో లేదో చూసుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. ఆల్మోస్ట్ ముక్కలు వేగిపోయినాయండి. ఒక్క నిమిషం ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు 10 మినిట్స్ పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి. ఇదైతే మా పిల్లలకి, మా ఫ్రెండ్స్కి అందరికీ చాలా ఇష్టం అండి. యా, ముక్కలు మగ్గినాయండి. మీకు కొంచెం కలర్ మారుద్ది. ప్లస్ పచ్చిమిర్చి కూడా మీకు ఇలా ఒత్తారంటే కనుక పచ్చిమిర్చి మగ్గినట్టుగా అర్థమైపోతుంది. అప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ చల్లారేలోపు సాల్ట్, నేను ఒక 5-6 క్యారెట్ తీసుకున్నానండి. సో దానికి 1.5 స్పూన్ సాల్ట్ సరిపోతుంది. కొంచెం చింతపండు ముందే నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. అప్పుడు చింతపండు బాగా మెదుగుద్ది మిక్సీలో. ఎక్కువ వేసుకోవద్దండి, ఎక్కువ వేసుకుంటే పులుపు అయిపోతే క్యారెట్ పచ్చడి టేస్ట్ పోతుంది. అంతే. ఇలా ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి. ముక్కలు చల్లారిపోయినాయండి. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లో తీసుకుందాము. నూనెలో మగ్గబెట్టిన క్యారెట్, పచ్చిమిర్చి, జీలకర్ర, దానిలో రుచికి సరిపడా చింతపండు, సాల్ట్ వేసుకున్నాము. చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ చేసుకోవాలి. ఇలా కొంచెం కచ్చాపచ్చగా మెరిగిన తర్వాత దీనిలో కొంచెం వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకుందాము. అంతేనండి, ఎంతో టేస్టీగా రుచిగా ఉండే క్యారెట్ పచ్చడి రెడీ. ఇదిగోండి, ఇలా ఉండాలి. ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న తాలింపుని దీనిలో వేసి కలుపుకోవాలి. తాలింపు వేసుకుని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. టేస్టీగా ఉండే క్యారెట్ పచ్చడి రెడీ. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ క్యారెట్ పచ్చడి కలుపుకొని తింటే వేడి వేడి అన్నంలో క్యారెట్ పచ్చడి తింటే చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. మీరు టేస్ట్ చేసి కమెంట్స్లో ఎలా ఉందో చెప్పండి. ఇలాంటి మరిన్ని రుచికరమైన వంటల కోసం చూస్తూనే ఉండండి సదా మీ వసుధ. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe my channel. Until then, bye bye.